ఏపీ మాజీ ఉప ముఖ్యమంత్రి కుప్పం వైసీపీ ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి కురుపాం ఎంఆర్ఓ ఆఫీసులో ఆమె కుమార్తె జగతి చేతుల మీదుగా నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వైసీపీ శ్రేణులు అభిమానులకు అభివాదం చేసుకుంటూ కుప్పం కూడలిలో బహిరంగ సభలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో కుప్పం ప్రజలు గెలిపించాలని, ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, రానున్న ఎన్నికల్లో మళ్లీ అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆమె అన్నారు. నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని సుమారు పదిహేను వేల మంది కార్యకర్తలు, వైసీపీ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని చూస్తుంటే ఒళ్ళు జలదరిస్తుంది, కళ్ళు చెమర్చుతున్నాయి, గుండె బరువెక్కింది. మండు టెండల్లో కాళ్ళు పగిలిపోతున్నా, చర్మం చిట్లిపోతున్నా, గుండెల్లో జగనన్నని నింపుకొని మీ కళ్ళల్లో మమ్మల్ని పెట్టుకొని ఇక్కడికి వచ్చిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా ప్రాణ సమానమైన కార్యకర్తలకు శ్రేయోభిలాష.